మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి తీవ్ర అనారోగ్యానికి గురైనట్లు తెలుస్తోంది. తీవ్ర అనారోగ్యంతో ఆయన ఆసుపత్రిలో చేరినట్లు సమాచారం. దీంతో ఆయనకు ఏమైందని అభిమానులు ఆందోళన చెందుతున్నారు.
ప్రస్తుతం మమ్ముట్టి చికిత్స తీసుకుంటున్నారని, త్వరలోనే ఆయన పూర్తి ఆరోగ్యంతో మీ ముందుకు వస్తారని ఎంపీ జాన్ బ్రిట్టాస్ తెలిపారు. క్యాన్సర్ అంటూ వచ్చిన వార్తలు పూర్తిగా అవాస్తవమని, దయచేసి అలాంటి అసత్యాలు ప్రచారం చేయవద్దని కోరారు. మమ్ముట్టి త్వరలో పూర్తిగా కోలుకుని సినిమా షూటింగ్లో పాల్గొంటారని ఆయన స్పష్టం చేశారు. మమ్ముట్టి మోహన్ లాల్ కాంబినేషన్లో త్వరలో ఓ సినిమా తెరకెక్కనుంది. మహేష్ నారాయణన్ ఈ సినిమాకు దర్శకత్వం వహించనున్నారు. మమ్ముట్టి ఆరోగ్యం కుదుటపడిన వెంటనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు మమ్ముట్టి ఆరోగ్యం బాగానే ఉందనే విషయం తెలుసుకున్న అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.